కమింగ్ ఎయిత్ నైన్త్ ఈ రెండు రోజులు సాటర్డే అండ్ సండే. సాటర్డే వచ్చేసి కంప్లీట్ మార్కెట్ సైకాలజీతో బిగ్ ప్లేయర్స్ ఆడే గేమ్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది, ఏ విధంగా వాళ్ళు రిటైల్ ట్రేడర్స్ ని మోసం చేయడానికి ప్రైస్ యాక్షన్ యూటిలైజ్ చేసుకుంటారనే విషయం క్లియర్ గా మీకు చెప్పడం జరుగుతుంది. With complete Nifty and Bank Nifty with option analysis తో పాటు మార్కెట్ లో ఎక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు, ఎక్కడ పాసిబిలిటీ ఉంది, అలాగే ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనే పాయింట్ కూడా, అలాగే మార్కెట్ ప్రొడక్షన్ ప్రైస్ ఏ విధంగా మార్కెట్ పెరుగుతుంది, అలాగే మార్కెట్ తగ్గడానికి ఎక్కడ వరకు పాసిబిలిటీస్ ఉన్నాయనే విషయం కూడా మీరు నేర్చుకుంటారు ఫస్ట్ డే. అలాగే సెకండ్ డే వచ్చి కంప్లీట్ గా స్టాక్స్ యొక్క ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టాక్స్ ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఒక స్టాక్ ని మనం ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి, ఆ స్టాక్ లో ఏ విధంగా ప్రైస్ ని మనం ప్రెడిక్ట్ చేయాలి, ఎందుకు ఆ స్టాక్ ఆ రోజు పెరగడానికి అవకాశం ఉంటది అనే పాయింట్. స్వింగ్ అనాలిసిస్ లో ట్రెండ్ లైన్స్ ను పెట్టుకుని ఆ స్వింగ్ అనాలిసిస్ ప్రకారము ఆ ట్రెండ్ లైన్స్ తో మార్కెట్ యొక్క ప్రైస్ యొక్క ప్రిడిక్షన్ ఏ విధంగా అడ్వాన్స్ లెవెల్లో ముందే మనం కనిపెట్టి ట్రేడ్ చేయడానికి వీలు కలిగినంత అవకాశం. అలాగే ఆప్షనల్ స్ట్రాటజీస్ లో మీకు ఇంట్రాడేకి at the same time positional కి కూడా ఉపయోగపడే రీతిలో చెప్పడం జరుగుతుందన్నమాట. అంతా complete price action analysis with market psychology. So ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు ఎయిత్ నైన్త్ హైదరాబాద్ లో క్లాస్ పెట్టడం జరుగుతుంది మన ట్రేడింగ్ అకాడమీలో అన్నమాట. సో that ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి eight six three double nine one five double zero four. Okay, thank you.